అసలేం జరిగింది? ఎవరి నిర్భయ? కామాంధుల దాడికి బలైపోయిన నిర్భయ గురించి తెలుసుకోవాలంటే రెండు వేల పన్నెండు డిసెంబర్ పదహారుకు వెళ్ళాలి. స్నేహితుడు అవీంద్ర ప్రతాప్ పాండేతో కలిసి మునిర్కా ఏరియాకు వచ్చిన నిర్భయ తిరిగి ద్వారకాలోని ఇంటికి వెళ్లేందుకు ఓ బస్సెక్కింది. కదులుతున్న బస్సులోనే స్నేహితుడి సమక్షంలోనే నిర్భయపై ఆరుగురు కామాంధులు దాడి చేసి అత్యాచారం చేశారు. నిర్భయ స్నేహితుణ్ణి కూడా చావబాదారు. ఆ తర్వాత వాళ్ళిద్దరినీ బస్సు నుంచి కిందకు పడేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు అదే రోజు రాత్రి బాధితులిద్దరినీ సఫ్దర్జంగ్ ఆసుపత్రిలో చేర్పించారు. జరిగిన ఘటనపై నిర్భయ స్టేట్మెంట్ను పోలీసులు రికార్డ్ చేశారు. మరుసటి రోజు అంటే డిసెంబర్ పదిహేడు రెండు వేల పన్నెండున నిర్భయపై దాడి చేసిన వ్యక్తులను రామ్ సింగ్, ముఖేష్, వినయ్ శర్మ, పవన్ గుప్తాలుగా గుర్తించారు. అదే రోజు రామ్ సింగ్ను అరెస్టు చేశారు. డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల పన్నెండున నిర్భయ ఘటనపై దేశవ్యాప్తంగా ఆందోళనలు మొదలయ్యాయి. మిగతా వాళ్లను కూడా అరెస్టు చేయాలంటూ నిరసన ప్రదర్శనలు జరిగాయి. వినయ్ శర్మ, పవన్ గుప్తాలను పోలీసులు అరెస్టు చేశారు. ఐదవ నిందితుడు బాల నేరస్తుడని డిసెంబర్ ఇరవై ఒకటిన ఢిల్లీలో అదుపులోకి తీసుకున్నారు. మరో పోలీసు బృందం బీహార్ వెళ్లి ఆరవ నిందితుడు అక్షయ్ కుమార్ను అరెస్టు చేసింది. డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల పన్నెండున నిర్భయ ఆరోగ్యం క్షీణించింది. ఆమెకు విదేశాల్లో మెరుగైన చికిత్స అందించాలని సఫ్దర్జంగ్ ఆసుపత్రి వైద్యులు నిర్ణయించారు. డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల పన్నెండున ఆమెను సింగపూర్లోని మౌంట్ ఎలిజబెత్ ఆసుపత్రికి తరలించారు. డాక్టర్ల ప్రయత్నాలు ఫలించలేదు. పదమూడు రోజులు చావుతో పోరాడిన నిర్భయ డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పన్నెండున తుది శ్వాస విడిచింది. రెండు వేల పదమూడు జనవరి మూడున ఐదుగురు నిందితులపై కిడ్నాప్, అత్యాచారం, హత్య కేసులు నమోదు చేశారు పోలీసులు. నిర్భయ కేసుపై కోర్టు విచారణ కూడా ప్రారంభమైంది. అయితే మార్చి పదకొండు రెండు వేల పదమూడున తిహార్ జైల్లో రామ్ సింగ్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ కేసులో ఒకరు బాలనేరస్తుడు కావడంతో ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల పదమూడున అతనికి మూడేళ్ల శిక్ష విధించింది జువైనల్ జస్టిస్ బోర్డు. అదే ఏడాది సెప్టెంబర్ పదిన అక్షయ్ కుమార్ సింగ్, వినయ్ శర్మ, ముఖేష్, పవన్ గుప్తాలను దోషులుగా తేల్చింది సెషన్స్ కోర్టు. రెండు వేల పద్నాలుగు మార్చి పదమూడున దోషులకు ఉరిశిక్ష విధించింది న్యాయస్థానం. మరుసటి రోజే సుప్రీంకోర్టు ఉరిశిక్షపై స్టే విధించింది. డిసెంబర్ ఇరవై రెండు వేల పదిహేనున బాల నేరస్తుణ్ణి విడుదల చేశారు. అప్పట్నుంచి కేసు కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉంది. రెండు వేల పదిహేడు మే ఐదున జస్టిస్ దీపక్ మిశ్రా నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మాసనం నలుగురు దోషులకు ఉరిశిక్షను ఖరారు చేసింది. ఢిల్లీ కోర్టు ఆదేశాలను సమర్థించింది. ఉరిశిక్ష ఖరారు కావడంతో రివ్యూ పిటిషన్లు తెరపైకొచ్చాయి. రెండు వేల పదిహేడు నవంబర్ తొమ్మిదిన ముఖేష్ సుప్రీంకోర్టులో ఉరికి వ్యతిరేకంగా రివ్యూ పిటిషన్ దాఖలు చేశాడు. అదే ఏడాది డిసెంబర్ పదిహేనున వినయ్ శర్మ, పవన్ గుప్తాలు కూడా రివ్యూ పిటిషన్లు వేశారు. అయితే రెండు వేల పద్దెనిమిది జులై తొమ్మిదిన అందరి రివ్యూ పిటిషన్లను సుప్రీంకోర్టు తిరస్కరించింది. నలుగురు దోషులను ఉరితీసేందుకు సిద్ధమైన తిహార్ జైలు అధికారులు క్షమాభిక్ష పిటిషన్లు దాఖలు చేసుకోవడానికి ఏడు రోజులు గడువిచ్చారు. రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఎనిమిదిన రాష్ట్రపతి కోవింద్ ముందు క్షమాభిక్ష పిటిషన్ దాఖలు చేశాడు వినయ్ శర్మ. ఈ పిటిషన్ను తిరస్కరించాలని డిసెంబర్ ఒకటి రెండు వేల పంతొమ్మిదిన కేంద్ర హోంశాఖను కోరింది ఢిల్లీ ప్రభుత్వం. డిసెంబర్ పది రెండు వేల పంతొమ్మిదిన అక్షయ్ కుమార్ సింగ్ సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేశాడు. ఉరి అమలు ఆలస్యం కావడంతో నిర్భయ తల్లి డిసెంబర్ పదమూడు రెండు వేల పంతొమ్మిదిన సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్లకు వ్యతిరేకంగా పిటిషన్ వేశారు. డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిన సుప్రీంకోర్టు అక్షయ్ కుమార్ సింగ్ రివ్యూ పిటిషన్ను తిరస్కరించింది. నిర్భయ కేసు నుంచి బయటపడేందుకు దోషులు మరికొన్ని ప్రయత్నాలు చేశారు. ఘటన జరిగినప్పుడు తాను బాలుణ్ణంటూ పవన్ గుప్తా వేసిన పిటిషన్ను డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిన ఢిల్లీ హైకోర్టు తిరస్కరించింది. ఈ ఏడాది జనవరి ఏడున పాటియాలా హౌస్ కోర్టు తొలిసారిగా డెత్ వారెంట్ జారీ చేసింది. జనవరి ఇరవై రెండు ఉదయం ఏడు గంటలకు ఉరి తీయాలని ఆదేశించింది. ఉరి ఎప్పుడు తీయాలో కూడా నిర్ణయం జరిగిపోవడంతో క్యూరేటివ్ పిటిషన్లను తెరపైకి తెచ్చారు దోషుల తరపు న్యాయవాదులు. ముఖేష్ కుమార్, వినయ్ శర్మలు దాఖలు చేసిన క్యూరేటివ్ పిటిషన్లను ఈ ఏడాది జనవరి పద్నాలుగున సుప్రీంకోర్టు తిరస్కరించింది. జనవరి పదిహేడున ముఖేష్ కుమార్ దాఖలు చేసిన క్షమాభిక్ష పిటిషన్ను రాష్ట్రపతి కోవింద్ తిరస్కరించారు. క్షమాభిక్ష పిటిషన్ను తిరస్కరించడంపై జనవరి ఇరవై ఐదున సుప్రీంకోర్టులో సవాల్ చేశాడు ముఖేష్ కుమార్. మరో మూడు రోజులకు అంటే జనవరి ఇరవై ఎనిమిదిన అక్షయ్ కుమార్ సుప్రీంలో క్యూరేటివ్ పిటిషన్ వేశాడు. జనవరి ముప్పైన అక్షయ్ క్యూరేటివ్ పిటిషన్ను తిరస్కరించింది సుప్రీంకోర్టు. వినయ్ శర్మ, అక్షయ్ కుమార్ క్షమాభిక్ష పిటిషన్లు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉండడంతో జనవరి ముప్పై ఒకటిన డెత్ వారెంట్ను సస్పెండ్ చేసింది ఢిల్లీ ట్రయల్ కోర్టు. ఫిబ్రవరి ఒకటిన ఉరితీయాలంటూ రెండవసారి డెత్ వారెంట్ జారీ అయింది. ఫిబ్రవరి ఒకటిన రాష్ట్రపతి కోవింద్ వినయ్ శర్మ క్షమాభిక్ష పిటిషన్ను తిరస్కరించారు. ఫిబ్రవరి ఐదున అక్షయ్ కుమార్ పిటిషన్ను కూడా తిరస్కరించారు. వారం రోజుల్లోగా న్యాయపరంగా ఉన్న అవకాశాలను ఉపయోగించుకోవాలని దోషులను ఆదేశించింది ఢిల్లీ హైకోర్టు. అందరి దోషులను ఒకేసారి ఉరితీయాలన్న ఢిల్లీ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ ఫిబ్రవరి ఐదున ఢిల్లీతో పాటు కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. క్షమాభిక్ష పిటిషన్ను తిరస్కరించడానికి వ్యతిరేకంగా వినయ్ శర్మ దాఖలు చేసిన పిటిషన్ను ఫిబ్రవరి పద్నాలుగున సుప్రీంకోర్టు కొట్టేసింది. నలుగురు దోషులను మార్చి మూడు ఉదయం ఆరు గంటలకు ఉరితీయాలని ఫిబ్రవరి పదిహేడున Patiala court death warrant issue చేసింది. అయితే పవన్ గుప్తా రాష్ట్రపతి ముందు క్షమాభిక్ష పిటిషన్ దాఖలు చేయడంతో మార్చి రెండున డెత్ వారెంట్పై స్టే విధించింది న్యాయస్థానం. మార్చి ఐదున పవన్ గుప్తా పెట్టుకున్న మెర్సీ పిటిషన్ను తిరస్కరించారు రాష్ట్రపతి కోవింద్. దీంతో ఉరితీతకు లైన్ క్లియర్ అయింది. ఇంతలోనే మార్చి పద్దెనిమిదిన నిర్భయ దోషులు మరోసారి కోర్టు తలుపులు తట్టారు. ముఖేష్ సింగ్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయగా మిగతా ముగ్గురు ఢిల్లీ కోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్లపై మార్చి పంతొమ్మిదిన విచారణ జరిగింది. ఉరిశిక్షపై స్టే విధించేందుకు ఢిల్లీ కోర్టు నిరాకరించగా ముఖేష్ పిటిషన్ను సుప్రీం తోసిపుచ్చింది.